ఇట్లాంటి సమావేశాల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, 10 మంది కూర్చున్నప్పుడు మౌనంగా ఉంటే మనం ఏంటో మనకు తెలుస్తుంది. మౌనంగా లేకుండా కేకలేసి మాట్లాడటం నేర్పితే మనం ఎంత ఎదవో పక్కవాడికి తెలుస్తుంటుంది. కాబట్టి 10 మందిలో ఉన్నప్పుడు మౌనంగా వినడం నేర్చుకోవాలి, విన్నది అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి, అర్థం చేసుకుంది అన్వయించుకోవడం నేర్చుకోవాలి. అప్పుడే ఈ జీవితానికి అంటే ఒక అర్థం వస్తుంది. ఈ ఇంటర్మీడియట్ స్టేజ్ అనేది అంటే మోస్ట్ డేంజరస్ స్టేజ్ ఇది. ఇటు స్కూల్ పిల్లలు కాదు మీరు, అటు కాలేజీ వాళ్ళు కాదు. దానికోసం ఇంటర్మీడియట్ అన్నారు. ఇక్కడ మీరు చూజ్ చేసే ఫ్రెండ్స్ కానీ, మీ ఆలోచనలు కానీ, మీ హావభావాలు కానీ ఇవన్నీ కూడా ఏమాత్రం రాంగ్ ట్రాక్లో వెళ్ళినా in term you will be idiots. అందుకని ఇది ఇంటర్మీడియట్ అన్నారు. సో ఈడియట్ అవ్వాలా లేదంటే ఒక ప్రయోజకుడు అవ్వాలా అనేది మనమే నిర్ణయించుకోవాలి. ఇక్కడ నిర్ణయించుకోవాలనుకున్నప్పుడు 207 సంవత్సరాల క్రితం అమెరికాలో జరిగిన ఒక సంఘటన మీకు చెప్తాను. అది 1819వ సంవత్సరం 6వ తరగతి క్లాస్లో 5 నుంచి ప్రమోట్ అయిన తర్వాత మీకులాగే ఆ హై స్కూల్కి వచ్చిన విద్యార్థులంతా కూర్చున్నప్పుడు ఆ మాస్టర్ అడిగారట, నువ్వేమవుతావు పెద్ద అయిన తర్వాత నువ్వేమవుతావు అని. అందరూ చెప్పారు, డాక్టర్ అవుతాను, చార్టెడ్ అకౌంట్ అవుతాను ఇట్లాగే. కానీ ఒక కుర్రవాడు అన్నట, I want to be good human being అన్నట్టు, ఒక మంచి మనిషిని అవుతాను అని. ఇందాక ఇప్పుడు కేకలేశారు కదా, అట్లాంటి కుర్రవాడు అంతా వెకిలిగా నవ్వి వాడిని గేలి చేశారట. మాస్టర్ తెలివైన వాడు కాబట్టి అట్లా కేకలేయడం తప్పు, అతని ఉద్దేశం ఏంటో కనుక్కుందాం అని చెప్పి అతన్ని పైకి పిలిచారు. పైకి పిలిచిన తర్వాత అప్పుడు అడిగారట, అందరూ అన్నీ చెప్తున్నారు, నువ్వు వచ్చి మంచి మనిషి అవుతానంటావు, ఏంటి దీని అర్థం అని. అప్పుడు ఆ కుర్రవాడు చెప్పాట, ముందు ఒక మంచి మనిషి అయితే తర్వాత ఇంజనీర్ అయిన తర్వాత మంచి ఇంజనీర్ అవుతాడు, అట్లాగే మంచి మనిషిగా ఉంటే ఒక డాక్టర్ అయితే ఒక మంచి డాక్టర్ అవుతాడు, అట్లాగే మంచి చార్టెడ్ అకౌంట్ అవుతాడు. ట్రైన్ నడవాలంటే కావాల్సిన బోగీలు కాదు, ట్రైన్ నడవాలంటే ఇంజిన్ ఉండాలి. ఇంజిన్ అనేది మంచితనం. ఈ ఏసీ బోగీలు మొత్తం స్లీపర్లు ఇవన్నీ కూడా ఏంటంటే అవన్నీ కూడా దాని వెళ్ళేవి. కాబట్టి నేను మంచి మనిషిగా మారితే రేపొద్దున మంచి సిటిజన్ని నేను నా దేశానికి ఇవ్వగలను కదా అంటే ఆ కేకలు వేసిన వాళ్ళంతా సిగ్గుపడ్డారట. కాలక్రమంలో మంచి మనిషిని అవుతానని చెప్పిన ఆ కుర్రవాడే అమెరికా 16వ అధ్యక్షుడైన అబ్రహాం లింకన్. ఇప్పుడు కూడా కాస్త నేర్చుకోండి, కేకలేయడం కాదు. కాబట్టి ఆ అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునేవాడు కుర్రవాడు. ఆ సెషన్ అసెంబ్లీ అక్కడ ఆ పార్లమెంట్లో కూడా ఏంటంటే జరిగినప్పుడు మాట్లాడుతుంటే అందరూ అన్నారు, నువ్వు ప్రెసిడెంట్ అయిపోయి కాబట్టి నువ్వేదో మాట్లాడుతున్నావేమో అని. నీ తండ్రి చెప్పులు కుట్టేవాడు తెలుసా అంటే ఆ కుర్రవాడు గర్వంగా లేచి చెప్పాడు, అబ్రహాం లింకన్ ప్రెసిడెంట్ స్థానంలో ఉండగా, మా నాన్నగారు చెప్పులు కుట్టేవారు, నేను కూడా మా నాన్నగారికి హెల్ప్ చేస్తుండేవాడిని. ఈరోజు నా షూస్ అన్నీ కూడా నేను బాగా పాలిష్ చేయగలను, షూస్ కూడా రిపేర్ చేయగలను. ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ సెనేట్లో ఎవరైనా నాకులాగా షూ పాలిష్ కానీ షూ కుట్టడం కానీ మీకు ఎవరికైనా వచ్చా అని. అందరూ సిగ్గుతో తలదించుకున్నారట. కాబట్టి ముందు వినయం నేర్చుకోండి, పెద్దల్ని గౌరవించడం నేర్చుకోండి, సంస్కారం నేర్చుకోండి, తర్వాత మార్కులు ఇవన్నీ కూడా.
అదే సత్యసాయి బాబా చెప్తాడు, మార్కులు కాదు మనకు కావాల్సింది రిమార్కులు లేని జీవితం కావాలి అని. దీనికోసం మీ అందరికీ ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను. ఎందుకంటే ఫ్రెషర్స్ వచ్చారు కాబట్టి పెద్దవాళ్ళ యొక్క పొల్యూషన్ వీళ్ళ మీద ఉండకూడదు, పరిసరాల యొక్క పొల్యూషన్ మనకు ఉండకూడదు. ఒక కుర్రవాడికి తల్లి చెప్పిందట, నాన్న నువ్వు ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండు అని. ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఏంటంటే వాడు ఏదో మోటార్ సైకిల్ మీద వస్తున్నాడు, మంచి మంచి డ్రెస్సులు వేసుకొస్తున్నాడు, బ్రాండెడ్ ఐటమ్స్ వేసుకొస్తున్నాడు, అట్లాంటి వాళ్ళతో చేయకు, నీ స్థాయి నీకంటే తక్కువ స్థాయి వాళ్ళతో నువ్వు స్నేహం చెయ్యి అని చెప్పి. కుర్రవాడు బుద్ధిమంతుడు, అమ్మ మాట విన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో చదువు అమ్మ తప్ప ఇంక వేరే మాట మాట్లాడేవాడు కాదు. అందరూ కూడా అమ్మ కూర్చేవాడిని వారు వాడిని. అయినా ఆడేం పట్టించుకోలేదు. ఒకరోజు ఒక ఫ్రెండ్ అన్నట, ఇలాగే December 31 వస్తే అలా బీచ్కి వెళ్దాం రా అన్నట. నేను రాను, మా అమ్మ చెప్పింది, ఫ్రెండ్స్తో అట్లా తిరగొద్దన్నారు, నేను ఇంటికి వెళ్ళిపోతాను. కొత్త సంవత్సరం వస్తున్నారా, ఈరోజు కూడా ఏంటి అన్నట. నేను రాను, మా అమ్మ చెప్పింది అని ప్రెషర్ ఇచ్చేట. చేసి ఈ ఒక్కసారి అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేద్దాం రా అని చెప్పి బలవంతాన్ని ఎక్కించేట. ఎక్కించిన తర్వాత ఈరోజు బీచ్ అంతా చూపిస్తాను రా, నువ్వు ఎప్పుడు బయట ప్రపంచం చూడటం లేదు అని చెప్పి మాట్లాడుతుంటే ఆ డ్రైవ్ చేసి వాడి మాటల్లోంచి మందు వాసన ఆ స్మెల్ చేశాడు. అంటే మందు తాగి కూడా వచ్చాడు మాట అతను. వెంటనే కుర్రవాడు రిక్వెస్ట్ చేసేట, వెంటనే సారీ బండి ఆపేయి, మా అమ్మమ్మ చెప్పకుండా నేను బండి ఎక్కాను, ఇప్పుడు నువ్వు మందు కూడా తాగావు, నీలాంటి వాళ్ళతో నేను అసలు చేయకూడదు, ఆఫ్ చేయి ఆఫ్ చేయి అంటే నువ్వు ఎక్కడ దిగ్గలవు, కావలిస్తే ఉరికే అని చెప్పి ఇంకా స్పీడ్ పెంచేట. ఆ స్పీడ్ పెంచి అట్లాగే వెళ్తుంటే సడన్గా వేరే క్రాస్ రోడ్లో ఒక వెహికల్ వచ్చి డాష్ ఇచ్చింది మోటార్ సైకిల్ని. డ్రైవ్ చేస్తున్నవాడు తూలి పడిపోయాడు, కానీ వెనకాల కూర్చున్నవాడు రక్తం మడుగుల్లో ఉండిపోయాడు. వెంటనే రక్తం మడుగులో ఉంటుండగానే ఆ కుర్రవాడు అనుకున్నట, అమ్మ జీవితంలో తప్పు చేశాను, నీ మాట కాదని మోటార్ సైకిల్ ఎక్కాను, ఈరోజు యాక్సిడెంట్లో రక్తం మడుగులో ఉన్నాను, నేను బ్రతుకుతానో లేదో నాకు డౌట్గా ఉంది, ఏమవుతుందో తెలియదంటే ఈ లోపల కాస్త కుయి కుయి అంటూ హార్న్ వినబడిందట. అమ్మ 108 వస్తున్నట్టుంది, బహుశా 108లో నన్ను తీసుకెళ్తారేమో అమ్మ అని. 108లో తీసుకెళ్తుండగానే మళ్ళీ మనసులో అనుకున్నట, అమ్మ హాస్పిటల్కి దగ్గరకు వచ్చినట్టుగానే ఉన్నాం, బ్రతికే ఆశలు నాకు కనిపిస్తున్నాయి. అమ్మ హాస్పిటల్కి వచ్చేసాం, డాక్టర్ల యొక్క బూట్ల శబ్దాలు నాకు వినిపిస్తున్నాయి, డాక్టర్లు అటు ఇటు తిరుగుతున్నారు, కాబట్టి బ్రతికే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ తర్వాత అనుకున్నట్టు, అమ్మ ఐసీయూలో తీసుకెళ్లారు, కాస్త ఏదో నిస్త్రాణిగా ఉంది, నాకు ఏదో వినపట్టలేదు, ఇవన్నీ చేయట్లేదు. ఈ లోపల కాస్త శబ్దాలు ఇవన్నీ కూడా తగ్గడం మొదలుపెట్టినాయి. అమ్మ బ్రతుకుతానో లేదో నాకు ఆశ లేదు, చచ్చిపోతానేమో అని చెప్పి భయంగా ఉంది, కానీ జీవితంలో పెద్ద పొరపాటు చేయడం ఏంటంటే నీ మాట వినకపోవడం అమ్మ. కానీ ఇదేమిటమ్మా, ఏ తప్పు చేయని ఆ కుర్రవాడు సేఫ్గా ఉన్నాడు, అన్ని తప్పులు చేసిన ఆ కుర్రవాడు సేఫ్గా ఉన్నాడు, ఏ తప్పు చేయని నేను ఈ రక్తపు మడుగులో ఉండడం ఏంటమ్మా. ఒకవేళ అమ్మ మరణిస్తే కనుక ఆ లోకంలోకి వెళ్ళి ఆ భగవంతుడితో చెప్తాను, దీంట్లో నా తప్పు తప్ప మా అమ్మ తప్పు ఏమీ లేదు, మా అమ్మ చెప్పింది స్నేహితులతో చెడుగా తిరగొద్దని చెప్పి జాగ్రత్తగా చదువుకొని ఆయన అతిక్రమించి చేశాను కాబట్టి ఇందులో మా అమ్మ తప్పు లేదని చెప్పి ఆ భగవంతుడితో చెప్తాను అమ్మ.
అమ్మ, నిస్త్రాణంలోకి వెళ్ళిపోతున్నాను, బహుశా బ్రతకనేమో అని అనిపిస్తుంది. కానీ ఆ లోకంలోకి వెళ్ళిన తర్వాత ఆ భగవంతుని ఒక ప్రశ్న అడుగుతానమ్మా. ఆ ప్రశ్న ఏంటంటే, మా అమ్మలాంటి అమ్మలే మా స్నేహితులకు కూడా ఎందుకు ఇచ్చి ఉండకూడదు? నువ్వు చెప్పినట్టుగానే మా స్నేహితులకు కూడా చెప్పుంటే వాడు కూడా ఇలా మోటార్ సైకిల్ మీద మందు కొట్టి తిరగడు కదా, వాడు కూడా తిరగకపోతే వాడు కూడా సుఖంగా ఉండేవాడు కదా. ఆ అమ్మల అందరికీ కూడా ఇలాగ చెప్పే ఆ బుద్ధి కల్పించమని ఆ భగవంతుని కోరుకుంటానమ్మా. అలాగే అమ్మ, ఇంకా కొద్ది క్షణాల్లో మరణిస్తున్నాను. మరణించే ముందు ఆ భగవంతుని ఒకటే ఒకటి కోరుకుంటాను, మళ్ళీ జన్మంటూ ఉంటే మళ్ళీ నీ కడుపునే పుట్టి నీ రుణం తీర్చుకుని నువ్వు అనుకున్న రీతిలో నేను ఉత్తముడిగా తీర్చిదిద్దబడేలాగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటానమ్మా అని చెప్పి కన్ను మూస్తాడు. కాబట్టి ఈ వయసులో మీకు తెలియదు, ఏదో రకరకాల కేకలు, రకరకాల ఈలలు వేస్తూ, రకరకాల డ్రెస్సులు వేస్తూ, ఆ మఫ్లర్ని ఇప్పుడు మోటార్ సైకిల్ మీద తిరుగుతూ ఇదే జీవితం అనుకుంటారు. జీవితం అంటే ఇది కాదు. ఆటో డ్రైవ్ చేస్తూ మిమ్మల్ని నడిపిస్తున్నా, లేదంటే కూలి పనులు చేస్తూ మిమ్మల్ని చదివిస్తున్నా మీ అమ్మ నాన్నల కష్టం, ఆ చెమటలో ఉండే కష్టాన్ని చూడండి. వాళ్ళు ఇప్పిన బనీని ఒకసారి వాసన చూడండి, ఎంత వాసనతో చేస్తున్నారని. మనం సెంట్లు కొట్టుకుంటూ ఉంటాం, కానీ వాళ్ళు ఏంటంటే ఆ సెంటు ఆ చెమట కంపు కొట్టుకుంటూ వాళ్ళు ఉంటుంటారు. కానీ ఆ చెమటనే ధనం కింద మార్చి మిమ్మల్ని ఎన్నో ఆశలతో మిమ్మల్ని ఇక్కడ పంపిస్తుంటారు. కాబట్టి మీరు చేయవలసింది చదవండి, మంచి మంచి స్నేహితులను ఎన్నుకోండి, చెడు స్నేహాలు ఉంటే వాళ్ళని దూరం చేయండి, మంచి రిజల్ట్స్ తీసుకురండి. ఇందాక జోషి గారు చెప్పినట్టుగానే ఇదే టర్నింగ్ పాయింట్. మీరు ఈడియట్ అవుతారా, లేదు ఇప్పుడు నేను చెప్పినట్టుగా అక్కడ అబ్రహాం లింకన్ లాగా ఒక దేశ జాతికి భవిష్యత్తు ఇస్తారా అనేది అంటే నిర్ణయించేది ఇదే. కాబట్టి మరొక్కసారి మిగిలిన ఈ ఫంక్షన్ అంతా కూడా అంటే ఆలోచనాత్మకంగా చేయండి, ఎలా చేయాలని చేస్తుండండి. ఆ విధంగా చేసి మీ అమ్మా నాన్నలు ఎట్టి పరిస్థితుల్లోనే కూడా మీ గురించి కన్నీళ్లు కాల్చకూడదు. ఇలాంటి పిల్లల్ని నేను ఎందుకు కన్నానా అని చెప్పి వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు వస్తే అవి ఇట్లాంటి పిల్లలు నేను కన్నానని చెప్పి గర్వించే ఆనంద బాష్పాలు రావాలి. అట్లాగే మీ ఊళ్ళో మిమ్మల్ని చూసి అందరూ ఈర్ష్యపడాలి, ఇట్లాంటి అమ్మాయి ఇట్లాంటి అబ్బాయి నా కడుపున ఎందుకు పుట్టలేదని తప్ప ఇలాంటి దౌర్భాగ్యుడు ఎందుకు పుట్టాడని చెప్పి ఏ వాళ్ళు అనుకోకూడదు. అట్లాంటి స్థితి రావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ I wish you all the very best.